Hi hello good evening, welcome to my channel Swapna Talks. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
హాయ్. యా బేసిక్గా నేను ఇంట్లో ఉంటున్నప్పటి నుంచి అయితే నేనైతే ఫేస్కి ఏం యూస్ చేయట్లేదు. ఆరాంగా ఫేస్ వాష్ చేసుకున్నా లేదంటే స్నానం చేసి వచ్చిన తర్వాత అయినా సరే ఫస్ట్ స్టిక్కర్ అయితే పెట్టేసుకుంటాను. ఓకే, స్టిక్కర్ పెట్టేసుకున్న తర్వాతకి కొంచెం వ్యాజ్లైన్, ఇంట్లోనే కదా, సో ఇది వచ్చేసి బయోలైన్ బయోలైన్ అండ్ అలాగే నా బ్లాగ్ నా బ్లాగ్స్ చూస్తున్నట్లయితే ముందు నుంచి కూడా అందరికీ తెలుసు, నేను Banjaras rose water gel oil free moisturiser అనమాట. ఇది మనకి టోనర్ లాగా యూజ్ అవుతుంది. ఇది కేవలం మనకి నైంటీ రూపీస్, అంటే బిఫోర్ ఎయిటీ రూపీస్ అయింది, ఇప్పుడైతే నైంటీ రూపీస్కి వచ్చిందనమాట. జస్ట్ అలా స్ప్రే చేసేసుకుంటాను. సో చాలా రీఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. అలా టచ్ అప్ ఇస్తే మన ఫేస్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. సో స్కిన్ అనేది చాలా మాయిశ్చరైజింగ్గా బాగుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి నేనైతే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను అంతకుముందు అయితే Vaseline intensive care body lotion అయితే యూజ్ చేసేదాన్ని. దాని తర్వాత okay Parachute was Parachute body Vaseline use చేద్దామనేసి అది కూడా ట్రై చేశాను. అది చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు ఈ సమ్మర్లో నేను యూజ్ చేసింది ఏది అని అంటే ఇదే అనమాట. ఇది Vaseline healthy bright sun protect S P F thirty U V A and U V protection plus P A plus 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 serum in lotion. ఇది అనేది మనకి సన్ నుంచి పొల్యూషన్ నుంచి థర్టీ ఎస్పీఎఫ్ థర్టీ కాబట్టి మనకి ఇది three plus three plus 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 అంత పనిచేస్తుంది అనమాట. ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. ఏం లేదు, జస్ట్ మనం ఇలా కొంచెం వేసుకొని చూసారు కదా, ఇలా ఈ విధంగా వేసుకొని హ్యాండ్స్కి, ఓకే హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి. సో that చాలా మాయిశ్చరింగ్గా ఉంటాయి, మాయిశ్చరైజింగ్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే నేను అంతా హ్యాండ్స్కి లెగ్స్కి మంచిగా అప్లై చేసేసుకుంటాను. ఆఫ్టర్ బాత్ మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మంచిగా మాయిశ్చరైజర్ పెట్టుకోవడం వల్ల హ్యాండ్స్ చాలా స్మూత్గా, చాలా మాయిశ్చరైజింగ్గా, డ్రై కాకుండా వెట్గా చాలా బాగుంటాయి అనమాట. డెఫినెట్గా మీరైతే ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ ఎస్, ఇప్పుడైతే hair style. So hair style డెఫినెట్గా ప్రతి ఒక్కరిది చిక్కులు అనేది పడతాయి. నేను ఆల్వేస్ చెప్తూ ఉంటాను, మనకి హెయిర్ ఫాల్ కావద్దు అని అంటే ఈ కోమ్ యూస్ చేయాలి. మనకి ఫీజీ హెయిర్ లేకుండా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఓకే, నేను హెయిర్ స్టైల్ చేసుకొని మీకు చూపిస్తాను. యా, ఇప్పుడైతే ఫీజీ హెయిర్ లేకుండా యా ఫీజీ హెయిర్ లేకుండా ఇప్పుడైతే నేనైతే చిక్కు తీసేసుకున్నాను. ఈ విధంగా చూసారు కదా, ఫీజీ హెయిర్ అయితే లేదు. ఇప్పుడైతే నేను ఇంట్లోనే కాబట్టి చాలా సింపుల్ అంటే సింపుల్గా వేసుకొని చూపిస్తాను. జస్ట్ చూసారు కదా, స్మాల్ క్లిప్ అయితే యూస్ చేస్తున్నాను. ఆఫ్టర్ that అల్లి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటాను.
ఈ విధంగా అనమాట. అయితే నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా అవుతుంది. సో ఇప్పుడు చూసారా, ఈ కోమ్ యూస్ చేసినందుకు జస్ట్ ఇంతే అయ్యిందనమాట. యా, హోప్ మీకు నా స్కిన్ కేర్ అండ్ అలాగే హెయిర్ ఎలా వేసుకుంటాను అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి. అండ్ అలాగే మోర్ ఓవర్ నేను ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే, ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాతకి మార్నింగే మీరైతే బాగా చేసేసుకోండి. అప్పుడే మీ మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, మీరు కూడా చాలా హెల్తీగా ఉంటారు, చాలా హుషారుగా ఎనర్జెటిక్గా సారీ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అదే మీరు మార్నింగ్ బాత్ చేసుకోకుండా ఈవినింగ్ సాయంత్రం చేసుకుంటాంలే అని అంటే డే మొత్తం చాలా లేజీగా ఉంటారనమాట. నేను ఇదైతే అబ్జర్వ్ చేశాను. సో హోప్ మీ అందరికీ కూడా నేను ఏమైతే చెప్పానో అది అర్థమైంది అనుకుంటున్నాను. So yeah.
ఇక్కడైతే ఇంకా మాకు ప్రసాదం అయితే ఇచ్చారు ఓనర్ వాళ్ళు. ఇంకా అది పిల్లలకి పెట్టి నేను కూడా తింటున్నాను. చాలా బాగుండింది. అటుకులు బెల్లంతో కలిపి చేశారు. అండ్ అలాగే ఇక్కడ లడ్డు. ఇంకా సండే Vlog అయితే షేర్ చేస్తాను రండి ఫ్రెండ్స్.
ఎందుకు తిడుతుంది?
ఇక్కడ మార్నింగ్ లేవనే చూడండి గ్యాస్ అంట్లు ఎలా ఉన్నాయో, గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా శంకులో అన్ని విజిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అక్కడ మా ఆడబిడ్డ చదివేస్తుంది. ఇక్కడ పాలు పెట్టి ఇంకా పాలు వేడి కాగానే టీ పెట్టేసుకున్నాను. అలాగే లాస్యకి పెట్టేసి ఇక్కడ ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసాను. లాస్య అక్కడ పాలు తాగుతుంది, మేము టీ తాగేసి ఇంకా ఉప్మా అయితే అందరికీ వేసి ఇచ్చేసాను ఒక వన్ అవర్ తర్వాత. ఇక్కడ చూసారు కదా, సండే ఈవినింగ్ అయితే నేను పాయసం చేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ మజ్జిగ చారు, చికెన్ అండ్ అలాగే రైస్. కంప్లీట్గా కుకింగ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఈవినింగ్ డిన్నర్ కూడా చేసేసాం సండే. ఇక్కడ ఇంకా లాస్ట్ చూడండి ప్లేట్లో వేసుకొచ్చుకొని తన స్పూన్ తోటి తిందనమాట. వెరైటీగా చేత్తోటి తింటుంది. యా, హోప్ మీ అందరికీ కూడా ఈ స్మాల్ మినీ Vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna Talks. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోకపోతే ప్లీజ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని టైప్ చేయండి. ఇక్కడ చూసారా, అసలు నిజంగా పండు ముసలోళ్ళలాగా ఉన్నారు ఇక్కడ వీళ్ళు చూడండి. బతుకు తెరువు కోసం ఒకరేమో ఐరన్ చేస్తుంటే ఇంకొకరేమో బండి తోలు బండి వేసుకొని కూరగాయలు అమ్ముతున్నారు, ఆకుకూరలు. హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పొచ్చు నిజంగా. ఇది ప్రతి ఒక్కరికి ఉంటే ఏ ఇంట్లో కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవేమో కదా. నిజంగా చాలా గ్రేటు. బట్ ఈ వయసులో ఇలా వీళ్ళు కష్టపడకుండా వాళ్ళ పిల్లలు ఇంట్లో పెట్టి వాళ్ళకి రెస్ట్ తీసుకొని చూసుకునే విధంగా ఉండాలి. బట్ నిజంగా ఇట్లా ఎవరికి రాకూడదు. బట్ వీళ్ళు చాలా గ్రేట్, హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు. పండు ముసలోళ్ళు అయ్యి ఉండి ఈ విధంగా కష్టపడుతున్నారంటే నిజంగా హ్యాండ్స్ ఆఫ్. అంతే. Thanks for watching. Bye bye, take care.